Hi JEE students and parents, welcome back to my channel. JEE cut off triple ఐటీలో భాగంగా మనము ట్రిపుల్ IT tyre 2 triple ఐటీలో మరి కంప్యూటర్ సైన్స్ కానీ ఈసీఈ కానీ ఎంత పర్సంటైల్ వస్తే మరి ఈ కాలేజీల్లో రావటం జరుగుతుంది. కోట రాజస్థాన్ కానీ, తిరుచిరాపల్లి కానీ, రాయచూర్ కానీ. సిఎస్సికి అయితే 97 to 98.5. అంటే ఇక్కడ ఓవరాల్గా మీకు 97 మరి జనరల్కి వచ్చిన వాళ్ళకైతే ఛాన్స్ ఉంటుంది. మరి ఈడబ్ల్యూఎస్ అయితే 96.5 to 98 CSC రావచ్చు. ఈసీ అయితే 96 to 97 మధ్యలో ఈసీ రావచ్చు. ఓబీసీ స్టూడెంట్స్ అయితే సిఎస్సి 96 to 98 రావచ్చు. ఈసీ అయితే 95 to 96 5, 96.5 వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కోటా రాజస్థాన్ కానీ, తిరుచిరాపల్లి కానీ, రాయచూర్ కానీ. మరి ఎస్సీ వాళ్ళకైతే 85 to 94 వచ్చే అవకాశం ఉంది. ఎస్సీ స్టూడెంట్స్కి 85 నుంచి 94 కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ వచ్చే అవకాశం ఉంది. ఈసీ అయితే 83 to 93 వచ్చే అవకాశం ఉంది. మరి ఎస్టీ అయితే 80 పర్సెంటైల్ టు 90 పర్సెంటైల్కి వచ్చే అవకాశం ఉంది. ఈసీ అయితే 76 to 87 percentile. అయితే ఈ పర్సంటైల్లో ఏ ఏ కాలేజీలు రావచ్చు అని ఒక్కసారి ఓవరాల్గా చూస్తాం. మనం రేంజ్ ఇచ్చాం, గుర్తుపెట్టుకోండి. This is called range. మధ్యలో ఇక్కడ రేంజ్ ఇవ్వటం అయితే జరిగింది. ఈ రేంజ్ ఇవ్వటం కదా, ఈ రేంజ్ ఇచ్చాం. ఈ రేంజ్లో మీకు కరెక్ట్గా రావచ్చు, అటు ఇటు ఉండొచ్చు, అంత యాక్యురేట్గా ఉండకపోవచ్చు. ఇది కావాలంటే ఒకసారి మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మొబైల్లో మనకి జోసా కౌన్సిలింగ్లో ఇది చాలా ఉపయోగపడుతుంది. మీరు ఆప్షన్స్ పెట్టేటప్పుడు కూడా క్లియర్గా ఉపయోగపడుతుంది. మరి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సపోజు మీకు ఇక్కడ ఈ రేంజ్లో వచ్చినట్టు కోటా రాజస్థాన్, తిరుచిరాపల్లి, రాయచూరు, శ్రీ సిటీ, నాగపూరు, భోపాలు, కర్నూలు, ధార్వాడు, ఉనా HP, Vadodara international campus. మరి జనరల్గా ఏంటంటే మన తెలుగు వాళ్ళు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ అయినా తెలంగాణ స్టూడెంట్స్ అయినా కానీ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ తెలుగు వాళ్ళు మీ యొక్క పేరెంట్స్, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ అందరికీ షేర్ చేయండి. ఎవరైతే వాళ్ళ ఇంట్లో జేఈ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి కూడా హెల్ప్ చేసినట్టు ఉంటుంది. మనము ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటే మనకి ఒక మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా వాళ్ళకి ఒక చాలా ఇచ్చినట్టు లెక్క, ఒక లక్షలో 1 లక్ష రూపాయలు, కోటి రూపాయలు ఇచ్చినట్టు లెక్క. ఇన్ఫర్మేషన్ అనేది అంత వాల్యూ ఉంటుంది ఎప్పుడైనా సరే. డబ్బుల కంటే కూడా more than value then information is more than money కంటే వాల్యూ ఉంటే ఎక్కువ ఉంటుంది. మరి అదేవిధంగా కోటా రాజస్థాన్ కానీ, తిరుచిరాపల్లి, రాయచూరు, శ్రీ సిటీ తెలుగు వాళ్ళు నేను చెప్పడం మర్చిపోయా. ఈ తెలుగు వాళ్ళకి ఈ కర్నూలులో రెండు ఏపీలో ఉండే గుర్తుపెట్టుకోండి. ఆంధ్రప్రదేశ్ టు మరి ఆంధ్రప్రదేశ్లో నుండి ఈ కర్నూలులో స్టూడెంట్స్ అందరూ కూడా ఈ కర్నూలు చూసుకోండి. శ్రీ సిటీలో రావాలన్నా మీకు 97, శ్రీ సిటీ కూడా మంచిదే, మంచి కాలేజీ. మీరు వీటిని ఎప్పుడు కన్సిడర్ చేయాలి? ఎన్ఐటిలో నీకు సీటు రాదనుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ శ్రీ సి మరి ట్రిపుల్ ఐటీని కన్సిడర్ చేసుకోవచ్చు. సపోజు టాప్ 10 ఎన్ఐటీలు, టాప్ 10 ఎన్ఐటీలు ఉన్నాయి కదా, టాప్ 10 ఎన్ఐటీస్, టాప్ 10 ఎన్ఐటి తిరుచి కానీ, వరంగల్ కానీ, రూర్కెలా కానీ, నాగపూర్ కానీ, ఇలా మరి కురుక్షేత్ర కానీ, మరి జైపూర్ కానీ, ఇలాంటి టాప్ 10 ఎన్ఐటీస్ ఉంటాయి. ఈ ఎన్ఐటీస్కి ఎవరైతే రాలేదో మీరు శ్రీ సిటీ కర్నూలులో చేరొచ్చు నా సజెషన్ అయితే. ఎందుకంటే మనము నాగాల్యాండు, మణిపూర్ వెళ్ళే బదులు, అంత లాంగ్ ఎన్ఐటీలు వెళ్ళే బదులు శ్రీ సిటీ నా కర్నూలులో మీకు ఎస్సీ ఎస్టీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఉంటుంది. కర్నూలులో, శ్రీ సిటీలో ఫీజు రియంబర్స్మెంట్ రాదు. There is no, అందరూ ఫీజు కట్టాలి, కాస్ట్లీ అనమాట. ఇక్కడ కనీసం మీకు సంవత్సరానికి 4 లక్షల రూపాయల దాకా ఖర్చు రావచ్చు. 4 ఇంటూ 4 శ్రీ సిటీలో 16 లక్షల రూపాయలు. మన ఛానల్లో ఆల్రెడీ మరి ఎంత ఫీజెస్ ఉంటాయి ఆ డీటెయిల్స్ కూడా ఇవ్వటం అయితే జరిగింది. 16 లక్షలు సంవత్సరానికి 4 లక్షలు. కాకపోతే ఇది అంత అమౌంట్ అని కాదు. సపోజు మీరు లాంగ్ టర్మ్లో ఏ సిక్కిమో, సిల్చారు, మరి సిక్కిమో ఆ ఎన్ఐటీలో చేరేటప్పుడు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ పిల్లలకు ఇది హోమ్ టౌన్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది తెలంగాణ అయినా ఆంధ్ర అయినా పెద్ద డిస్టెన్స్ ఏం లేదు కాబట్టి 10 hours 5 hours distance home town ఉంటుంది. కాకపోతే మీకు ఛార్జీలు మిగులుతాయి. ఆ ఛార్జీలు ఏదో ఈ శ్రీ సిటీలో పెట్టేస్తే మీరు long north side suppose Srinagar NIT ఉంది, ఆ ఎన్ఐటీలో పెట్టిన రాను బాను ఛార్జీలు మస్తు అవుతాయి అనమాట, ఎక్కువ అవుతాయి. దానికి తంటే కూడా ఇది కూడా కన్సిడర్ చేయొచ్చు. అది ఒక ఈ సిఎస్సి కానీ ఈసీ కానీ ఇక్కడ కూడా మంచి క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఉండే. శ్రీ సిటీ కూడా మంచి కాస్ట్లీ ఏరియా. రాయచూరు, నాగపూర్ కూడా మన హైదరాబాద్కి దగ్గరలో ఉంటుంది కాబట్టి జారొచ్చు. కర్నూలు జారొచ్చు. నా సజెషను మన తెలుగు వాళ్ళందరికీ ఈ తిరుచిరాపల్లి ఎన్ఐటి తిరుచి ఉంది. ఇది కోట రాజస్థాన్ అంటే ఇది కొంచెం దూరం ఉంటుంది. ఇవన్నీ కన్సిడర్ చేసుకోవాలి మనము. మీరు ఇది ఇచ్చేటప్పుడు మన జోసా కౌన్సిలింగ్లో ఈ యొక్క ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు డిస్టెన్స్ కూడా మ్యాటర్స్ అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. డిస్టెన్స్ ఒకటి చూసుకోండి, తర్వాత ప్లేస్మెంట్స్ బాగా ఎక్కడున్నాయి అది చూసుకోండి, మరి ఖర్చు ఎంత అవుతుంది అది చూసుకోండి. మరి ఆల్ the best student. మరి ఇది మన దగ్గర ఉన్న డేటా. ఇది డేటా కోట రాజస్థాన్ ఈ రేంజ్లో వస్తుంది. తిరుచిరాపల్లి, రాయచూరు, శ్రీ సిటీ, నాగపూర్, భోపాల్, కర్నూలు, ధార్వాడ, కర్నూలు, మరి ఉనాయచి, ఇవన్నీ ఈ రేంజ్లో. ఇది టైర్ 2 త్రిబుల్ ఐటీస్ అనొచ్చు వీటిని. టైర్ 2 అంటే మిడిల్గా ఉంటాయి అనమాట, అంత ఎక్కువ కాదు, అంత తక్కువ త్రిబుల్ IT కాదు, ఒక యావరేజ్ పర్వాలా. శ్రీ సిటీ కానీ కర్నూలు కానీ నాగపూర్ కానీ okay. If you are suppose మీకు టాప్ 10 ఎన్ఐటీలో సీట్ రాకపోతే మరి టైర్ 2 త్రిబుల్ ఐటీలో కన్సిడర్ చేయొచ్చు. మాకు ఫీజు ప్రాబ్లం లేదు, మాకు డబ్బులు ప్రాబ్లం లేదు అంటే ఒకటి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఇక్కడ మాత్రమే ఈ టైర్ 2 త్రిబుల్ ఐటీలో ఒక్కటానికి 0 ఉంటుంది. మిగతా దానికి ఆల్రెడీ మనం వీడియో చేసాము, కొన్ని వాటిల్లో మరి ఉంది, మొత్తం అన్నిటిల్లో రాదు. మోస్ట్ ఆఫ్ the 90% మరి ఫీజు కన్స్ట్రక్షన్ అయితే రాదు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అందరూ పే చేయాల్సి ఉంది. అది మాకు డబ్బులు ఇబ్బంది ఏం లేదు సార్, మాకు మేము చేరతాం అనుకుంటే చేరొచ్చు, ఇబ్బంది ఏం లేదు. వీటిల్లో కూడా మాకు కొంతమందికి మనీ ఏం ప్రాబ్లం ఉండదు కదా, వాళ్ళు they can effort అనమాట.
కొంతమంది ఏంటంటే వాళ్ళు పేరెంట్స్ చాలా పూర్గా ఉంటారు. అలాంటి వాళ్ళు కొద్దిగా చూసుకుని చేరండి. అది నా సజెషను. సో నేను ముందే చెప్తున్నా, ఎవరైతే మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ ఉన్నారో, అంటే మిగతా వాళ్ళకైతే మరి ఫీజు కట్టేసేయాలి, ఇబ్బంది ఏం లేదు. Physical handicapped, SC ST students అనేది చూసి ఆ ఇన్స్టిట్యూట్లో ఫీజు రియంబర్స్మెంట్ ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోండి. లేకపోతే 4 ఇయర్స్ మరి ఒక 20 లక్షలు 30 లక్షల దాకా మీరు you guys have to pay అనమాట. మరి all the best friend, thank you, bye.